రాపూర్ మండలంలోని కండలేరు డ్యాంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు. పొదలకూరు ప్రాంతంలో రైతులకు సాగునీరు, తాగునీరు అవసరాల కోసం కండలేరు ఎడమ కాలువ నుండి 260 క్యూసెక్కుల నీటిని మోటార్ల ద్వారా విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ ప్రభుత్వం రైతుల కోసం నిరంతరం కృషి చేస్తుందని, గతంలో తాను ఎమ్మెల్యే కాకపోయినప్పటికీ చంద్రబాబు నాయకత్వంలో రైతుల కోసం నీటి ప్రాజెక్టులను చేపట్టినట్లు ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంప్లిమెంట్ చేశాం, పని మొదలు పెట్టాం. 17 నవంబర్కి పని పూర్తి చేశాం. దీనివల్ల ఏంటంటే 2017లో 0.62 టీఎంసీ, 0.62 టీఎంసీలు వదిలిపెట్టాం. 2018లో 1.154 టీఎంసీలు వదిలిపెట్టాం. 2019లో 0.5 టీఎంసీ వదిలిపెట్టాం. కానీ ఆ తర్వాత దీన్ని వాడినే వాళ్ళే అవసరమైనా కూడా కరెంటు బిల్లు కట్టలేదని మోటార్లు తుప్పు పట్టిన మోటార్లు అని చెప్పి ఆనాటి మంత్రి నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. ఆఖరాన 2024లో ఎలక్షన్కు ముందు ఓట్లు పోతాయని చెప్పి 0.4 టీఎంసీ వదిలిపెట్టారు. ఏదేమైనా 3.2 టీఎంసీ నీళ్లు మనం దీని గుండా రిలీజ్ చేసాం. దీనికి ఏంటంటే 104 ఎకరాలు ఆయకట్టుకి ఈ లిఫ్ట్ ఉపయోగపడింది. 20,704 ఎకరాలు. ఒక్కొక్క మోటార్ 2050 హార్స్ పవర్, రెండు మోటార్లు కలిసి 4100 HP. ఒక్కొక్క మోటార్ డిశ్చార్జ్ 130 క్యూసెక్స్, ఒక్కొక్క మోటార్ 130 క్యూసెక్స్, రెండు మోటార్లు కలిసి 260 క్యూసెక్స్ నీళ్లు పంప్ చేస్తాయి. 260 క్యూసెక్స్. దీంట్లో పొదలకూరు మండలంలో 16,824 ఎకరాలు, చేజర్ల మండలం 1,426 ఎకరాలు, సైదాపురం 1,063 ఎకరాలు, మనుబోలు 249 ఎకరాలు, వెంకటాచలం 536 ఎకరాలు, నెల్లూరు రూరల్ 606 ఎకరాలు. మొత్తం 6 మండలాలు 30,704 ఎకరాలకి ఒకసారి 2 పంపులు ఆన్ చేస్తే 260 క్యూసెక్స్ నీళ్లు వదిలిపెట్టేటట్టు 4100 హార్స్ పవర్ కెపాసిటీ ఉండే మోటార్స్ ఈడ బిగించాం. అయిపోయింది. 2000 దాదాపు స్టార్ట్ అయింది 17 నుంచి, ఇప్పటికీ 7-8 సంవత్సరాలు అయిపోయింది. సిస్టమ్ కుప్పకూలిపోయింది. వ్యవసాయ శాఖ మూతేసేసావు. ఒక మైక్రో ఇరిగేషన్ లేదు, ఒక మెకనైజేషన్ లేదు, ఒక మైక్రో న్యూట్రియంట్స్ లేదు, ఏముండే ఏమి లేవు. నేను బటన్ నొక్కుతుండా, బటన్ నొక్కుతుండా. ఏదేమైనా ఈరోజు చాలా సంతోషంగా ఉంది.